ఫార్మా కంపెనీలో ఏదైతే జరిగిన దారుణం అంటే దారుణమైన సంఘటన, చాలా అంటే చాలా బాధ కలిగించే విషయం. అయితే ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే మరణించిన కుటుంబానికి కోటి రూపాయల ఆర్థిక సాయం అందిస్తానని అయితే ప్రకటించింది. ప్రకటించినా కానీ ఏదైతే కుటుంబాలు ఉన్నాయో కుటుంబాలకి ఆ ఆర్థిక సాయం ఏదైతే కోటి రూపాయలు అందించిందో అది కుటుంబాలకి అందలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన అయితే చేశారు. డెడ్ లైన్ అయితే పెట్టారు. ఎవరైతే బాధితులు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక డెడ్ లైనే పెట్టాడు. ఒకటి రెండు మూడు వారాలలో ఖచ్చితంగా ఏదైతే బాధిత కుటుంబాలకి ప్రభుత్వం తరపున ఏదైతే ప్రకటించారో కోటి రూపాయలు వాళ్ళకి అందజేయాలా, అందజేయకపోతే ఖచ్చితంగా వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళకి అండగా నిలబడి, వాళ్ళకి భరోసాగా నిలబడి వాళ్ళ కోసం ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనేది ఒకటి ప్రకటన అయితే చేశాడు. అదేవిధంగా ఏదైతే ఆ బాధితులకి అందకపోతే మా పార్టీ తరఫున నేను కానీ వాళ్ళకి సపోర్ట్గా ధర్నాకి ధర్నా చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళకైతే రెండు మూడు వారాల్లో పరిహారం అందించాలా, అందించకపోతే మేము ధర్నా చేస్తామైతే ఒక ప్రకటన అయితే చేశారు. మొత్తానికైతే అటు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కానీ ప్రకటించింది, చాలా సానుకూలంగా ప్రకటించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోటి రూపాయలు ఏదైతే కుటుంబాలకి ఒక ఆర్థిక భరోసా, ఎలా పోయిన ప్రాణాలను అయితే మా ఎవరో కాపా కాపాడి తీసుకురాలేరు. అయితే దానికి అనుగుణంగా గతంలో కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రకటించారు, ఏదైతే కుటుంబానికి ఖచ్చితంగా కోటి రూపాయలు అయితే ప్రకటించాలి అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో దానికి అనుగుణంగా ప్రభుత్వం కానీ సానుకూలంగా తీసుకొని కోటి రూపాయలు అయితే ప్రకటించింది. ప్రకటించడం కానీ కాదు, తొందరగా ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెడ్ లైన్ అయితే యాక్చువల్ డెడ్ లైన్ అయితే పెట్టాడు. రెండు వార రెండు వారాల నుంచి మూడు వారాల దాకా లోపు ఖచ్చితంగా బాధిత కుటుంబాలకి కోటి రూపాయలు పరిహారం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మేము ధర్నాకు దిగుతాము, మా పార్టీ తరఫున ధర్నా చేస్తాము, అదేవిధంగా ధర్నాలో నేను కానీ పాల్గొంటానని ఒక డెడ్ లైన్ అయితే చెప్పాడు. ఖచ్చితంగా ఇది కుటుంబ ఏదైతే బాధిత కుటుంబాలకి అండగా ఉన్నాడనే చెప్పుకోవచ్చు.